హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. వరుసగా వర్షాలు పడడం కారణంగా మన మందార మొక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. మన మందార మొక్కలకి పిండి నల్లి అయితే అత్యధికంగా పట్టేసిందనమాట. పిండి నల్లి అయితే పోవడానికి ఒక బెస్ట్ కంట్రోల్ అనేది స్ప్రే చేస్తున్నాము. అది ఏంటి స్ప్రే చేస్తున్నాము, మన మొక్కలు మొదట్లో ఏ fertilizer వేస్తున్నాము అనేది ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వర్షాలు ఆగిన తర్వాత మన మందార మొక్కలు అయితే ఇలా ఉన్నాయండి. ఒక్కొక్క మొక్క గ్రీన్ కలర్ లాగా చాలా బాగుందనమాట. ఇంకొక మొక్క ఏమైందంటే లైట్ ఎల్లోయిష్గా వచ్చేసింది. అవి ఎందువల్ల అలా వచ్చేసాయి అనేసి అంటే వర్షాల కారణంగా, వాతావరణంలో వచ్చిన మార్పుల కారణంగా మన మొక్కలు అయితే ఒక్కొక్క మొక్క గ్రీన్ కలర్ లాగా ఉంటుంది, ఒక్కొక్క మొక్క లైట్ ఎల్లోగా ఉంటుంది, ఒక్కొక్క మొక్క అయితే ఏకంగా పండు బారిపోయి ఆకులన్నీ పండు బారిపోయినట్టు మొక్క అయిపోతుంది అనమాట. దానికి చిన్న చిన్న టిప్స్ అయితే మనం పాటిస్తే సరిపోతుందండి. మీరు చూస్తున్న ఎర్ర మందారంకైతే మొత్తం స్టెమ్ అంతా బాగానే ఉంది, కానీ పైన చిన్న అంటే ఒక ఇంచు వరకు కూడా పైన ఏదైతే మనకి చిగురు అనేది వచ్చిందో ఆ చిగురు మొత్తం కుళ్ళిపోయిందనమాట. దాన్ని అలా వదిలేసాము అనేసి అంటే స్టెమ్ మొత్తం కుళ్ళిపోయి మొక్క చనిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏదైతే మనకి స్టెమ్ అనేది కుళ్ళిపోయిందో, ఎక్కడి వరకు కుళ్ళిపోయిందో దానికనేది కట్ చేసి మన వంటింట్లో దొరికే ఒక చిన్న వస్తువుతోనే దానిపైన మనము అప్లై చేసాము అనేసి అంటే మనకు మొక్క అనేది హెల్తీగా పెరుగుతుంది అండ్ మొక్క అనేది చనిపోదనమాట. అది ఏంటి పెడతాననేది కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ మందార చెట్టు అయితే చాలా హెల్తీగా పెరిగిందనమాట. ఈ వర్షాల కారణంగా పిండి నల్లేది అనేది దగ్గర దగ్గరగా చిన్న చిన్న అంటే ఒక్కొక్క దగ్గరగా ఆకులు కింద ఎక్కువగా పట్టేసిందనమాట. దానికి మనమైతే బెస్ట్ కంట్రోల్ పెస్ట్ కంట్రోల్ అనేది మనమైతే ఇచ్చుకోవాలన్నమాట. ఎప్పటికప్పుడు ఇచ్చుకోవాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే వర్షాలు పడిన వెంటనే, అంటే వర్షం ఈరోజు ఆగిపోయిందంటే మరుసటి రోజు మనము మొక్క మొదట్లో అనేది మట్టినైతే లూజ్ చేయాలి. ఇలా లూజ్ చేయకపోయాము అనేసి అంటే మట్టి అనేది గట్టి బారిపోయి మొక్క అనేది చనిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మనము మట్టిని లూజ్ చేస్తూ ఉండాలి. లూజ్ చేసి అలాగ మనం అంటే మొక్క మొదట్లో మట్టిని మనం లూజ్ చేసాము అనేసి అంటే మొక్క వేర్లుకి మనకి ఆక్సిజన్ అనేది అందుతుంది. అందువల్ల ఎప్పటికప్పుడు మట్టిని అనేది లూజ్ చేస్తూ ఉండాలి. మెయిన్ ఎక్కువగా వర్షం పడేటప్పుడు మాత్రం మర్చిపోకుండా మట్టిని అయితే లూజ్ చేయండి. లేదు అంటే మొక్క అనేది చనిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటుంది. కాబట్టి మనం మట్టిని అయితే లూజ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడైతే నేను చెప్పాను కదండి, ఇదే మొక్కకి ఇలాగ పైన స్టెమ్ అనేది కుళ్ళిపోయిందనమాట. అలా గనక మనం వదిలేసామంటే మొత్తం స్టెమ్ అంతా కుళ్ళిపోయి మన మొక్కే చనిపోతుంది. అలా చనిపోకుండా ఇలా కట్ చేసి మన వంటింట్లో దొరికే పసుపు పసుపులో కొంచెం neem oil అనేది స్ప్రే చేసి ఇలాగ ముద్దలాగా చేసి ఆ స్టెమ్ పైన అనేది పెట్టాము అంటే మనం వర్షం పడినా సరే ఆ ఏదైతే స్టెమ్ కట్ చేసామో దానిపైన నీరు అనేది నిల్వ ఉండదు. నిల్వ ఉండకపోయిందంటే స్టెమ్ అనేది కుళ్ళిపోదనమాట. మొక్క అనేది హెల్దీగా పెరుగుతుంది. ఇప్పుడు మట్టిని లూజ్ చేసాం కదా, లూజ్ చేసిన తర్వాత మన వంటింట్లో దొరికే కట్టెల బూడిదండి, అందరింట్లో మ్యాక్సిమం ఉంటుంది పల్లెటూరులో ఉండే వాళ్ళకి. వాళ్ళైతే ఎప్పటికప్పుడు పదిహేను రోజులకు ఒకసారి మొక్క మొదట్లో కనుక ఈ బూడిదని మనము వేసామంటే దాంట్లో ఉండే పోషకాలన్నీ కూడా మన మొక్క అనేది అబ్జర్వ్ చేసుకొని మన మొక్క అనేది హెల్దీగా ఉంటుంది. దీంట్లో కాల్షియం కార్బోనేట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. అండ్ మెగ్నీషియం, పొటాషియం, ఫాస్ఫరస్ అనేవి కొంచెం కొంచెం మోతాదులో ఉంటాయండి. అందువల్ల మన మొక్క అనేది హెల్దీగా పెరుగుతుందనమాట. పదిహేను రోజులకు ఒకసారి ఈ బూడిదను కనుక మన మొక్క మొదట్లో వేసిన, మొక్కపై చల్లిన చిన్న చిన్న పురుగులు గట్టా వస్తాయి కదా, అవి రాకుండా కూడా మనకి పెస్ట్ కంట్రోల్లో కూడా ఈ బూడిద అనేది చాలా హెల్ప్ చేస్తుందనమాట. అందువల్ల మనము పదిహేను రోజులకు ఒకసారి మట్టిని లూజ్ చేసుకుంటూ ఈ కట్టెల బూడిద అనేది మొక్కలపై మొక్కల పై కానీ మొక్కల మొదట్లో కానీ వేసామంటే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అండ్ ఈ వర్షాల కారణంగా శంకు పురుగులు అనేవి చిన్న చిన్న శంకు శంఖం కలర్లో అంటే శంఖంలో కలర్లో వస్తాయి కదా, అవి పురుగులు పోవడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మనకి పిండి నల్లి పోవడానికి మనము ఏది ఇప్పుడు స్ప్రే చేస్తున్నాము అనేసి అంటే టూ లీటర్స్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఈ టూ లీటర్స్ వాటర్కి అయితే వేప నూనె అనేది వేసుకోవాలి. వన్ లీటర్కి వన్ ఎంఎల్ అయితే సరిపోతుందండి. ఎక్కువగా వేసాము అనేసి అంటే కొందరు ఏం చేస్తారు, వన్ లీటర్కి ఫైవ్ ఎంఎల్ కూడా వేసుకొని స్ప్రే చేస్తారు. నేనైతే అలాగా స్ప్రే చేయనండి, వన్ లీటర్కి వన్ ఎంఎల్ మాత్రమే వేస్తాను. ఆయిల్ అనేది వాటర్లో డైల్యూట్ అవ్వదు కాబట్టి షాంపూ లేదా కుంకుడుకాయలు రసాన్ని పిండేసి ఆ వాటర్లు అనేది మనం వేసేసి మొక్కకి ఫోర్స్గా కనుక కొట్టాము అనేసి అంటే ఆ పిండి నల్లి అనేది మటుమాయం అయిపోతుందండి. టూ డేస్లో మనకి పోతుంది. తక్కువ అంటే చాలా తక్కువగా పిండి నల్లి ఉందంటే మనకి టూ మినిట్స్లో రిజల్ట్ అనేది ఉంటుంది. నాకైతే అంత ఎక్కువ లేదనమాట. అందువల్ల వెంటనే మనకి పిండి నల్లి అనేది మటుమాయం అయిపోయింది. మీరు చూసుకుంటూ ఉండాలన్నమాట, పిండి నల్లి మనకి ఉందా లేదా, పురుగులు గట్టా ఉన్నాయా లేవా అనేది చూసుకుంటూ మనము neem oil అనేది స్ప్రే చేసుకుంటూ ఉండాలండి. పదిహేను రోజులకు ఒకసారి పిండి నల్లి ఉన్నా లేకపోయినా ఇలాగ neem oil అనేది స్ప్రే చేసాము అనేసి అంటే మన మొక్కలు అనేవి హెల్తీగా పెరుగుతాయి. మనకి పెస్ట్ కంట్రోల్గా కూడా ఇది పనిచేస్తుంది అనమాట. ఎప్పటికప్పుడు neem oil మొక్కలకి స్ప్రే చేస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే neem oil ఒకటే కాకుండా మనము ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అవన్నీ కూడా కొంచెం కచ్చాపిచ్చాగా దంచుకొని వన్ లీటర్ వాటర్లో టూ అంటే రెండు పచ్చిమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క కచ్చాపిచ్చాగా దంచుకొని వన్ లీటర్ వాటర్లో దాన్ని బాగా మరగబెట్టుకొని బాగా చల్లారిన తర్వాత దాన్ని వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలపై స్ప్రే చేసినా కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. గ్రీన్ కలర్ లాగా పురుగులు అనేవి వచ్చేస్తాయి. తర్వాత గొంగళ పురుగులు అనేవి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా పోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. ఆ తర్వాత ఇలాగా ఏ పురుగులు రాకుండా ఉండాలి అనేసి అనేసి అంటే మనకి మొక్కల దగ్గర ఎక్కువగా మనము బంతి మొక్కలు గట్టా పెంచుకున్నాము అనేసి అంటే ఎల్లో కలర్గా ఉన్న పువ్వులు పూసే మొక్కలు ఎక్కువగా పెంచుకుంటే మన మొక్కలు అనేవి చాలా హెల్తీగా పెరుగుతాయి. ఎక్కువగా పురుగులు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. అందువల్ల ఎల్లో కలర్గా ఉండే పువ్వులు పూసే మొక్కలను అయితే పెంచుకుంటే చాలా మంచిదన్నమాట. మనకి టెర్రస్ గార్డెన్ పైన మీరు చూసే ఉంటారు, పైన ఇది కిందనమాట, ఇంటి ఎదురుగా ఉన్న మొక్కలు అనమాట ఇవి. అందువల్ల ఇక్కడ మనము బంతి మొక్కలు గట్రా పెట్టలేదు. పైన మేడ పైన అయితే ఎక్కువ బంతి మొక్కలు, తర్వాత సన్ఫ్లవర్ మొక్కలు గట్రా ఎక్కువ పెట్టాను. అక్కడ చాలా తక్కువ పురుగులు రావడము. ఇక్కడైతే పిండి నల్లి, తర్వాత గొంగళ పురుగులు గట్రా వచ్చేస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు neem oil ఇలాగా పచ్చిమిర్చితో చేసిన కషాయము గట్రా స్ప్రే చేస్తూ ఉంటాను. ఇలాగ మనం స్ప్రే చేసుకున్నామా అనేసి అంటే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. టూ మినిట్స్లో పోతుందండి. ఇలాగా అంటే చిన్న పురుగులు ఉన్నప్పుడే మనం ఇలా స్ప్రే చేసుకోవాలి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Bye friends.